శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. మనం దేవీ కాలోత్తరం గురించి మొదలెట్టాం. ఈరోజు రెండవ భాగం. మళ్ళీ శ్లోకం ఒకసారి చెప్పుకుందాం. అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహం సర్వభూతదయా పుష్పం క్షమాపుష్పం విశేషతః శాంతిపుష్పం తపఃపుష్పం ధ్యానపుష్పం తథైవ చ సత్యమష్టవిధం పుష్పం విష్ణోప్రీతికరం భవేత్. కిందసారి అంత ఆ అన్ని దేవతల స్వరూపము ఎవరో మనం తెలుసుకున్నాం. అంటే ఎవరు మనస్సుని నిగ్రహించగలరో వాళ్ళే పరమాత్మతో అంటే సర్వదేవతలతో సమానము అన్నారు. ఇక్కడ ఇక్కడ ఏడు శ్లోకాలు చెప్పుకుందాం. ఎనిమిదవ శ్లోకం. స ఉపాయో విమోక్షస్య సదూపాత్త గుణస్తు సహ సా ప్రజ్ఞా తదిహస్థైర్యం తత్పుణ్యం వ్యవసాయినాం. మళ్ళీ ఒకసారి, స ఉపాయో విమోక్షస్య సదుపాత్త గుణస్తు సహ సా ప్రజ్ఞా తదిహస్థైర్యం తత్పుణ్యం వ్యవసాయినాం తదేవ తీర్థం దానం చ తత్తపశ్చ న సంశయః ఏనోపాయేన బధ్యేత వాయువచ్చలితం మనః అన్నారు. వ్యవసాయమనగా నిశ్చయము కదా, నిశ్చయం చేసుకున్నవాడు, అది కలవాడు వ్యవసాయి. అట్టి వారికి ఏ ఉపాయము చేత గాలివలే కదులుచున్న మనస్సును బంధించుటకు వీలగునో అది ఏ మోక్షమునకు మార్గము, అది ఏ చక్కగా సంపాదించబడిన మంచి గుణమన్నమాట. అంటే ఏదో ఉపాయంతో, ఇక్కడ వ్యవసాయము అంటే విచారణే, ఇక్కడ అంటే ఒక పని, అంటే ఏదో ఒకటి వ్యవహరించడమే వ్యవసాయం. ఏమిటి ఇక్కడ మనం చెయ్యాలి? మనస్సుని అరికట్టాలి అంటే ఎన్నో ఉపాయాలతోటి దాన్ని అరికట్టాలి. ఒక ఉపాయం సరిపోదు. అది నువ్వు ఊరుకో అంటే ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. దాని మనస్సులో ఎన్నో ఉన్నాయి బీజాలు, వాటన్నిటినీ కార్యరూపంలో అది సిద్ధించుకోవాలి. కానీ దాన్ని మనం అణ అణిచేస్తే అది ఇంకా విజృంభిస్తుందన్నమాట. అందుకని దాన్ని చంటి పిల్లని ఏ విధంగా ఓదారుస్తామో, బుజ్జగిస్తామో, నయానా భయానా, అలాగ దాన్ని ఉపాయంతో దాన్ని మనం స్వాధీనపరచుకోవాలన్నమాట. అది చెప్తున్నారు. అది ఏ యథార్థమగు ప్రజ్ఞ, దాన్ని తెలివి అంటారు. తక్కినవేవి తెలివి కాదు, అవునా? ఈ జ్ఞానయోగ సాధము సాధనమున నిలుకడను కలిగించున్నది అది ఏ. మనస్సు చంచలంగా ఉన్న వాళ్ళకి ధ్యానం కుదరదు అంటారు. ఇది మీకు తెలిసిన విషయమే కదా. అందుకని ఫస్ట్ మనస్సుని స్వాధీనం చేసుకోవాలి, అప్పుడే ధ్యానానికి అనుకూలత లభిస్తుందన్నమాట. అది ఏ పుణ్యము, తీర్థము, దానము, తపస్సు అనగా వీ వీని అన్నింటి వలన పొందదగిన పరమ ఫలము అది ఏ అన్నారు. వీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నామండి? అవునా? తీర్థాలు, దానాలు, తపస్సులు, అవునా, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అంటే మనశ్శాంతి కోసం. ఆ మనస్సే లేన లేనట్టుగా చేసుకుంటే ఇంకా దానికి బాధ ఎందుకంటే ఇవేవి అక్కర్లేదు కదా. అంటే మనస్సుని అరికట్టగలిగే ఉపాయాలు నీ దగ్గర ఉన్నప్పుడు ఇవేవి కూడా అవసరము లేదు అని ఇక్కడ చెప్పారనమాట. తదేవ తీర్థం దానం చ తత్తపశ్చ న సంశయః ఏనోపాయేన బధ్యేత వాయువచ్చలిత చలితం మనః అన్నారు. ఏదో ఏదో ఉపాయంతో వాయువులా ప్రవహించే మనస్సుని అరికట్టగలగాలి. అవునా? సూర్యుడు వెళ్ళలేని చోటుకు కూడా మనస్సు వెళ్ళిపోతుంది అంటారు. అంటే అంత వేగం గలదనమాట వాయువచ్చలిత మనస అన్నారు. చిత్తే చలతి సంసారో నిశ్చలే మోక్షయేవతు తస్మాచిత్తం స్థిరం కుర్యాత్ ప్రజ్ఞయా పరయా బుధ అన్నారు. మళ్ళీ ఒకసారి, చిత్తే చలతి సంసారో నిశ్చలే మోక్షయేవతు తస్మాచిత్తం స్థిరం కుర్యా ప్రజ్ఞయా పరయా బుధ అన్నారు. అంటే చిత్తము చలించుచుండుటయే సంసారము. అవునా? ఈ సంసారం నుంచి ఎలా బయటపడాలి అనే దానికి ఇక్కడ మీకు ఆన్సర్ లభించింది కదా. చిత్తమే సంసారం, చిత్తం లేకపోతే సంసారం అనేది ఉండదు. చిత్తము అంటే ఆలోచన, అవునా? వాసనలు, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, పెళ్లి చేసుకోవాలి, ధనం సంపాదించాలి, అవునా? ఇవన్నీ కూడా చిత్తంలోనే ఉన్నాయి. ఆ చిత్తాన్ని కంట్రోల్ చేయగలిగితే, చిత్తం ఎవరిది, అసలు చిత్తం ఏమిటి అని ఆలోచించగలిగితే సంసారం అనేది లేదు. అది నిశ్చలముగా నుండుటయే మోక్షము అన్నారు. మనస్సు కదలక కదిలితే సంసారం, కదలకపోతే మోక్షం. చిన్న సింపుల్ మాట అన్నమాట. కానీ మనం మోక్షాని కోసం ఎక్కడికో పరిగెడుతున్నాం, ఎన్నో చేస్తున్నాం. ఒక్క రెండు నిమిషాలు మనస్సుని కంట్రోల్లోని చేసుకోలేకపోతున్నాం. ఎందుకంటే జీవుడికి ఎంతసేపు బాహ్య విషయంలోనే ప్రవర్తించటం అలవాటైపోయిందనమాట. కావున విద్వాంసుడు శ్రేష్టమైన ప్రజ్ఞతో అన్నారు ఇక్కడ. శ్రేష్టమైన ప్రజ్ఞ అంటే బుద్ధి కుశలత, సూక్ష్మ బుద్ధి అనమాట. దాన్ని బుద్ధి కుశలతో, శ్రేష్టమైన ప్రజ్ఞతో దానిని నిశ్చలముగా నుంచుకొనవలెను. ఐకాంతికం సుఖం యత్ర తత్రైవాత్యంతికం భవేత్ నిష్కర్మణి పరే తత్వే కోనరజ్యతి పండితః అన్నారు. మళ్ళీ ఒకసారి, ఐకాంతికం సుఖం యత్ర తత్రైవాత్యాంతికం భవేత్ నిష్కర్మణి పరే తత్వే కోనరజ్యతి పండితః అన్నారు. అంటే ఎచ్చట ఏకాంతికమైన సుఖము కలుగును అచ్చటనే అది ఆత్యాంతికమును అగును. అది ఏ సకల వ్యవహారరహితమైన పరతత్వము. అట్టి తత్వమునందు ఏ పండితుడు రంజిల్లకుండును అన్నారు. అంటే ఆనందో బ్రహ్మ. ఎక్కడ ఉందండి ఆనందం? మనస్సు లేని చోట ఆనందం ఉంటుంది. అవునా? ఆ వాళ్ళనే పండితుడు అన్నారు కదా. అంటే వేరొక దానితో సంబంధము లేక ఒక్కటిగా నుండుట ఏకాంతము. అందుకనే కృష్ణయ్య ఏం చెప్తున్నారు? ఏకాంతం, ఏకాంతాన్ని మించిన అంటే ఏకాంత లేకుండా అని ఏకాంతం, అవునా? అంటే సంసారం లేకుండా ఉండుట ఏకాంతం. దుఃఖ సంబంధము లేని సుఖము ఏకాంత సుఖము. ఎక్కడుంటుందండి దుఃఖము? వేరొక విషయంతో ఐక్యమైతే అది సుఖం కానివ్వండి దుఃఖం కానివ్వండి అది దుఃఖమే. ఆద్యాంతవంతం కౌంతేయ నతేషు రమతే బుధ అన్నారు కృష్ణయ్య. అవునా? తెలివైన వాడు మొదటి నుంచి అంతవరకు కూడా ఇది దుఃఖభూయిష్టమే అని చెప్పారు ఈ సంసారాన్ని. ఎవరైతే దీనిలోని ఆనందాన్ని పొందరో వాళ్ళు బుద్ధిమంతులు అని చెప్పారు కదా. అంటే జ్ఞానం అనేది అన్ని చోట్ల ఉంది, అన్నిటిలోనే ఉంది. కానీ మనం తెలుసుకునే ఓర్పు ఓర్పు ఉండాలి మనకి కదా. అది అది ఏ ఐకాంతిక సుఖము, అంతమునతిక్రమించినది అత్యంతము.
అనగా అనంతము, తెంపులేనిది, అదియే ఆత్యాంతికము. మనస్సు నిశ్చలమై ఆత్మగా నుండుటయే మనస్సునకు ఏకాంత స్థితి. ఆత్మయే పరతత్వము. అది సకల వ్యవహారరహితమై అనంతమై ఆనందరూపమును అగుటచే దాని యందు విద్వాంసులెల్లరును రంజిల్లు చుందురు అన్నారు. మనస్సును నిశ్చలమునర్చి ఆత్మానందమునొందుటకు ఉపాయము ఇక్కడ చెప్తున్నారు. సరే అండి, మా మనస్సు నిలవటం లేదండి, మరి దాన్ని అరికట్టడం ఎలాగా అని అందరికీ చాలా సందేహాలు కలుగుతూ ఉంటాయి. ఇక్కడ పరమేశ్వరుడే మనస్సుని ఎలా నిగ్రహించాలో చెప్తున్నారు. అర్జునుడే అన్నాడు కదా, దృఢం, దాన్ని నేను అరికట్టడం నా వల్ల కాదు అన్నాడు అర్జునుడు. అర్జునుడు అంతటి వాడు కదా. బలవం దృఢం తస్యాహం నిగ్రహం అన్యే వాయోరివ సుదుష్కరం అన్నాడు. నా వల్ల అవటం లేదు, చాలా దుష్కరమైనది. ఏ పని అయినా చేసేస్తారు, కొండల్ని పిండి చేసేస్తారు, అవునా, నక్షత్రాల వరకు వెళ్ళిపోతారు, సూర్యుడి చంద్రుని సూర్యచంద్రుల్ని కూడా కనుగొనగలుగుతారు. కానీ ఒంటి కాలి మీద తపస్సు కూడా చేయగలుగుతారు. కానీ మనస్సును అరికట్టగలుగుతారా? భజగోవిందుల్లో చెప్పిందంతా ఇదే కదా. ఎవరైతే మనస్సుని, దానికి పెద్ద జ్ఞానమే అవసరం లేదు, నిలబట్టగా నిలకడగా ఉంచగలుగుతారో వారే పండితులు అని చెప్పారు ఇక్కడ మహాజ్ఞానులు. అది మనస్సును అయిపోయింది కదా, ఉపాయం అడిగారు. ఇప్పుడు పరమేశ్వరుడు ఉపాయం చెప్తున్నారు. నివృత్తో విషయ జ్ఞాన నిష్కళ జ్ఞాన తత్పర అనిచ్ఛన్నపి మేధావి లభతే మోక్ష మక్షయం అన్నారు. నివృత్తో విషయ జ్ఞాన నిష్కళ జ్ఞాన తత్పర అనిచ్ఛన్నపి మేధావి లభతే మోక్ష మక్షయం అంటే రూపములు శబ్దములు మొదలగు విషయముల నుండి మనస్సును మరలించుకొని నిష్కళమైన ఆత్మ యొక్క, ఇక్కడ కళలు గురించి మనం చాలాసేపు చెప్పుకున్నాం కొన్ని దాంట్లో. కళ అంటే కళలు చాలా రకాలు ఉంటాయి కదా. కళ ఉంది అంటే అక్కడ ఇంకా పూర్ణత్వం లేనట్టు అనమాట. అందుకనే పరమాత్మ నిష్కళుడు అంటారు ఆయనకి, అవునా? నిష్కళమైన ఆత్మ యొక్క జ్ఞానమును పొందుట ఎందే ఆసక్తుడగు మేధావి కోరకున్నను అక్షయమైన మోక్షమును పొందును అన్నారు. అంటే ఇక్కడ చెప్తున్నారు, కళ అనగా అంశ లేక భాగము, అంశాలు లేదా విభాగములు లేని అఖండము నిష్కళము. కొన బ్రహ్మమునందు తూర్పు పడమర మొదలుగా దిక్కులు విభాగములు గాని నిన్న నేడు రేపు అని కాల విభాగములు నామ రూపములు విభాగములుగా లేవు. కావున అది నిష్కళము. విశ్వమునందు కానవచ్చు ఈ విభాగములను గ్రహింపక అన్నింటికి నీ ఆధారమై నిష్కళమయ్యున్న బ్రహ్మమును మాత్రమే ఎవడు ఎల్లప్పుడూ భావించుచుండునో వాడు మేధావి అన్నారు. ఇక్కడ ఎవరు మేధావో చెప్పారు కదా ఇక్కడ.
అంటే ఇక్కడ ఏంటి, సాక్షిత్వంతో ఉండటమే. ఆ సాక్షిత్వాన్ని కూడా తెలుసుకోవాలి కదా, దానికి కూడా తెలుసుకోవాలి అంటే ఇక్కడ మనసు లేకుండా చేసుకుంటేనే ఆ సాక్షిత్వం ఏదో మీరు గమనించగలుగుతారు. ఇక్కడ నేను అనేది లేదు, నేను అనేది ఎక్కడా లేని స్థితిలో ఉండగలగటమే సాక్షి రూపం. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను వస్తువుని చూస్తున్నాను అని సంకల్పం ఉంటే అది వేరు. అక్కడ సంకల్పం లేకుండా అన్నింటినీ యథాలాపంగా అద్దంలోని ప్రతిబింబంలాగా, అద్దానికి అది అంటదు కానీ ప్రతిబింబం కనబడుతుంది కదా. అలాగే ఈ సృష్టిని అంతటినీ కూడా మనస్సు లేని స్థితిలో చూడగలిగితే ఇది చాలా క్లిష్టమైనదే, కానీ అది ఎవరి అనుభవాన్ని బట్టి వాళ్ళకి అర్థమవుతుంది, చెప్పే విషయం కాదు. ఎందుకు చెప్తున్నారు అంటే మనకి కొంత ఊతనివ్వడం కోసం అనమాట. కర్ర కర్ర లాంటిది ఇది గురువు అనమాట. అది గ్రహింపగా అన్నింటికీ ఆధారమై నిష్కళమయ్యున్న బ్రహ్మమును మాత్రమే ఎవడు ఎల్లప్పుడూ భావించుచుండునో వాడు మేధావి అన్నాడు. ఇక్కడ సాక్షిత్వం అనేది లేకపోతే అసలు నువ్వే లేవు కదా, నేనే అనే అక్కడ పదమే లేదు. అన్నిటినీ మెదడులోని ఈ జన్మలు ఎలా కలుగుతున్నాయి అంటే సాక్షిభూతుడై ఉన్నాడు కాబట్టి పరమాత్మ ఇక్కడ మనకి ఇన్ని జన్మలు. అట్టి బుద్ధిశాలి కోరినను కోరకున్నను అప్రయత్నముగానే మోక్షమును పొందును. ఎంతవరకు పుణ్యముండునో అంతవరకే స్వర్గాది లోకములందు సుఖముండును. పుణ్యము క్షీణించినచో సుఖము కూడా క్షీణించును. క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి అన్నారు కదా. పుణ్యం ఉన్నంతవరకే ఏ స్వర్గలోకాలైనా సరే, పుణ్యాన్ని అనుభవించేస్తే మళ్ళీ అది క్లోజ్ కదా. జ్ఞానము చేత లభించునట్టి మోక్ష సుఖము అట్లు ఎన్నటికి క్షీణింపదు, కావున అది అక్షయము అన్నారు. అంటే నిష్కళ జ్ఞాన స్వరూపము నిరూపించబడుచున్నది. తర్వాత దాంట్లో మనం చెప్పుకుందాం. పన్నెండు శ్లోకాలు అయ్యాయి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.